కలిసే అవకాశం కల్పించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూనే మీ అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువత ముఖ్యంగా ఈ విషయం మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి, ప్రజల్లో చైతన్యం కలిగించాలి, ప్రజల్లో అవగాహన కలిగించాలా, ఎక్కువ సంఖ్యలో అవయవ దానం చేయడానికి ప్రజలు ముందుకు వచ్చేలాగా చేయాలి. ఆ ప్రతిజ్ఞ చేసి మనం అందరం ఇవాళ ప్రతిజ్ఞ చేస్తున్నామా? ప్రతిజ్ఞ చేయాలి. మనం ప్రతిజ్ఞతో మాత్రం ఇది ఆపేయకుండా ఈ బృహత్ కార్యాన్ని కాస్త ఇంకా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మన ఇంట్లో దీనిలో అందరు స్టేక్ హోల్డర్స్, నేను అన్నట్టుగా యువత, యువతకు సంబంధించిన తల్లిదండ్రులు, డాక్టర్లు, సెలబ్రిటీలు, ప్రతి ఒక్కరూ ఇది మా సామాజిక బాధ్యత. ఒక ప్రాణాన్ని నిలపడం, కొన్ని ప్రాణాలకి కొంతమందికి పునర్జీవనం ఇవ్వడం మా సామాజిక బాధ్యత అని తెలియజెప్పాల్సి ఉంది. ఈ సందర్భంగా నేను కూడా ప్రతిజ్ఞ తీసుకుంటూనే అవసరమైన ఫామ్ మీద సంతకం పెడతాను. నామినీగా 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 నా డాటర్ ఉంటుంది. ఇవాళ నేను ఫస్ట్ థింగ్ ఇప్పుడు అయిపోయిన తర్వాత నేను చేసే పని ఏంటంటే నా కూతురికి ఫోన్ చేసి, సంస్కృతికి ఫోన్ చేసి, అమ్మ ఇవాళ మీ నాన్న అవయవ దానం చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేశాడు, నువ్వు నామినీగా ఉన్నావు, నువ్వు నామినీగా ఉన్నావు, తర్వాత తర్వాత
Give the big hand to the Honorable Chair, Health Minister, sir. Please give the big hand. Standing ovation to the Health Minister, sir.
అని చెప్తాను. అది నా బాధ్యతగా నేను
Wonderful, wonderful occasion this one. So wonderful to see that is uh, such a great moment in the history of the organ donation and the Jeevan Dan.
ఒక
Health Minister himself giving the pledge to the giving the organs.
it it is not being a health minister, it is a my social responsibility. I feel it is my social responsibility and speaking with all social consciousness. కాబట్టి సామాజిక బాధ్యత, స్పృహతో సామాజిక బాధ్యతగా ఒక తెలుగు పౌరుడిగా నేను నిర్ణయం తీసుకుంటున్నా. కాబట్టి అందరూ కూడా అందరూ కూడా ఈ దిశగా ఆలోచించాలని తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ఇంకోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Family. I request the audience to please stand up because the donor family felicitation is happening. I request a round.